ఈ గుడ్ న్యూస్ మీరందరూ వినే ఉంటారు. మీకు ఖతార్ వైపు నుంచి వచ్చిన ఒక ఆల్ ఇంపార్టెంట్ రిపోర్ట్. 8 మంది మన నేవల్ ఆఫీసర్స్ భారత్కి చెందిన వాళ్ళు, వీళ్ళకి డెత్ సెంటెన్స్ ఇవ్వబడింది. దీని మీద ఒక వీడియోలో కూడా మాట్లాడాం. సో నిన్న వచ్చిన వార్తలు ఏమిటి అంటే, ఈ డెత్ సెంటెన్స్ను మీకు ఖతార్ కోర్ట్ రివర్స్ చేసింది. అంటే డెత్ సెంటెన్స్ను వాళ్ళు తీసివేశారు. తీసివేయడం మంచి పనే కదండి, ఎందుకంటే జయశంకర్ గారు కంటిన్యూస్గా ఈ నేవల్ ఆఫీసర్స్ ఫ్యామిలీస్తో మాట్లాడుతూనే ఉన్నారు. మీకు అజిత్ దోవల్ గారు ప్రామిస్ చేశారు, ఏదో ఒక రకంగా వీళ్ళని సురక్షితంగా భారతదేశానికి తీసుకువస్తాము, మీరు కంగారు పడకండి అని. ఇక ఏకంగా నరేంద్ర మోదీ గారు కూడా రంగంలోకి దిగి ఈయన ఏం మ్యాజిక్ చేశారో, ఏం ట్రిక్ చేశారో, ఫైనల్గా నిన్నటికి నిన్న మీకు ఖతార్ కోర్టు ఏం చెప్పిందంటే, వీళ్లకు మేము ఇచ్చిన, అంటే మేము ప్రొనౌన్స్ చేసిన మరణ శిక్షను రద్దు చేస్తున్నాము. ఇది ఎంత గొప్ప వార్త అంటే, మీరు ఇందులో గమనించాల్సిన అతి ముఖ్యమైన విషయం అండి. సో వాళ్ళు అన్నారు, తర్వాత వాళ్ళు బ్యాక్ ఆఫ్ అయిపోయారు. ఓకే, ఇండియా యొక్క పవర్ ఏంటి, మన ఇన్ఫ్లుయెన్స్ ఏంటి, నరేంద్ర మోదీ తలచుకుంటే ఏం చెయ్యగలరు, సో ఇదంతా మనము క్లియర్ కట్గా ప్రూవ్ చేసాం. కానీ ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన విషయము, ఈ జరిగిన వేగాన్ని చూడండి. అంటే వీళ్ళు అక్టోబర్లో వీళ్ళు అరెస్ట్ చేశారండి. అక్టోబర్లో అరెస్ట్ చేసి వీళ్ళు ఇజ్రాయెల్కి సంబంధించి, అంటే ఇజ్రాయెల్కి వీళ్ళు స్పైయింగ్ చేశారు. ఖతారు ఇటలీ కలిసి ఒక సబ్మెరైన్ తయారు చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, అతి ముఖ్యమైన వివరాలు వీళ్ళు ఇజ్రాయెల్కి చేరవేశారు. కాబట్టి వీళ్ళు స్పైయింగ్ చేస్తూ దొరికిపోయారు, వీళ్ళని మేము అరెస్ట్ చేశాము, వీళ్ళకి మరణ శిక్ష విధించాము అని చెప్పి మీకు ఖతార్ వాళ్ళు చెప్పారు, అథారిటీస్. ఇక నవంబర్లో చూశారనుకోండి హియరింగ్, ఇది ఇలా ఎలా జరుగుతుంది, ఆధారాలు ఎక్కడా, ప్రూవ్ చేయండి అని చెప్పి మన అడ్వకేట్స్ వెళ్ళి మాట్లాడారు. సో హియరింగ్ జరిగింది. ఇక నవంబర్లో మీకు కాన్సులర్ యాక్సెస్ అని అంటారు. అంటే మన అధికారులు వెళ్ళి ఏంటండి ఇలా అంటున్నారు కదా, ఏం జరిగిందని చెప్పి మన నేవల్ ఆఫీసర్స్తో మాట్లాడతారు. మామూలుగా ఇది నేను ఎలా చూస్తున్నానంటే, కుల్భూషణ్ జాదవ్ అని చెప్పేసి మీకు ఒక వ్యక్తి, ఒక నేవల్ ఆఫీసర్, ఇతను కూడా నేవల్ ఆఫీసర్, ఇతను ఈరాన్ సరిహద్దుల్లో పట్టుబడ్డాడు. ఎవరు? పాకిస్తాన్కి సంబంధించిన ఐఎస్ఐ ఏజెంట్లు, వాళ్ళ అధికారులు ఇతన్ని పట్టుకున్నారు. ఇండియా యొక్క స్పై, ఇతను ఒక రా ఏజెంట్ అని చెప్పి ఇతను అరెస్ట్ చేశారు. తరువాత మాకు దొరికిన ఆధారాలు ప్రకారము ఇతనికి మరణశిక్ష విధిస్తున్నాము. అంటే సిమిలర్ కేసు ఖతార్లో ఏం జరిగిందో మీకు పాకిస్తాన్లో కూడా అదే జరిగింది 2017లో. ఇవాళ కూడా మీకు కుల్భూషణ్ జాదవ్ మీకు పాకిస్తాన్ జైల్లో ఉన్నాడు.
ఇతనికి మరణశిక్ష కదా, మరి దీన్ని ప్రొనౌన్స్ చేసిన తర్వాత ఇంత ఇంత టైంలో ఇతన్ని ఎగ్జిక్యూట్ చేయాలి కదా అని అనుకుంటారు. కానీ 6 ఏళ్ళు అయినా కూడా మీకు జాదవ్ ఇవాళ పాకిస్తాన్ జైల్లోనే ఉన్నాడు, 6 years time. కానీ మీరు ఇక్కడ చూసారు అనుకోండి, అంటే ఇది ఎలా ఆపగలరు అంటే మనము ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి వెళ్ళి మాకు ఇవ్వబడుతున్న కాన్సులర్ యాక్సెస్ను పాకిస్తాన్ వాళ్ళు ఇవ్వడం లేదు, మాకు అధికారము ఉంటుంది, మేము జెనీవా చట్టాల ప్రకారము ఇతన్ని కలవవచ్చు, మాట్లాడవచ్చు, ఆధారాలు సేకరించవచ్చు, ఇటువంటి అవకాశము పాకిస్తాన్ మాకు ఇవ్వడము లేదని చెప్పి మనము ఇలాగా ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి వెళ్ళాం. ఇవాళ ఏం జరిగిందో చూడండి, జస్ట్ 3 months ఈ హియరింగ్ అయిన తరువాత కాన్సులర్ యాక్సెస్ అనేది వాళ్ళు ఇచ్చారు, ఖతార్ అధికారులు ఇచ్చారు. మనము వెళ్ళాము, మనము మాట్లాడాం. తరువాత మీకు COP28 meeting జరిగింది. ఎక్కడ? దుబాయ్లో జరిగింది. అంటే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్. ఇందులో పాలు పంచుకోవడానికి మోదీ గారు వెళ్ళారు. పుతిన్ గారిని కలవడానికి వెళ్ళని మోదీ మీకు దుబాయ్ వెళ్ళారు. వెళ్ళినప్పుడు మీకు Emir of Qatar, Emir of Qatar అంటే the most important person of Qatar ప్రభుత్వం, HS Sheikh Tamim bin Hamad, ఇతన్ని కలుస్తున్నాడు. కలిసినప్పుడు మీరు ఆ ఫోటోలు చూసారనుకోండి, ఎక్కడా ఎటువంటి టెన్షన్ లేదు. భారతదేశానికి వ్యతిరేకంగా మేము ఇలాంటి చర్యలు తీసుకున్నామని మీకు హమీదు భావించలేదు. మోదీ గారు కూడా కూల్గా ఉన్నారు. ఆయన ఈ 8 మంది మన నేవల్ ఆఫీసర్స్కి సంబంధించిన ఈ కేసు గురించి మాట్లాడడము ఇది తప్పు కదా, మీరు ఆధారాలు చూపించాలి కదా, మీ అధికారులు ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఇది కరెక్ట్ కాదు, మీకు మాకు మధ్య చాలా గొప్ప ఫ్రెండ్షిప్ ఉంది, ఖతార్ ఎయిర్లైన్స్కి సంబంధించిన ఇష్యూస్ వేరు, అంటే వాళ్ళు మనకు ఫీజులు కట్టలేదు, ఎయిర్పోర్ట్ ట్యాక్సులు కట్టలేదు అని చెప్పి మనం వాళ్ళ మీద కేసు పెట్టాం, అది వేరు. అట్ the same time మీరు చూసారనుకోండి, ఒక ట్రీటీ ఉందండి. ఈ ట్రీటీ ఎంత ఇంపార్టెంట్ అంటే చాలా మందికి తెలియదు. 2014లో భారత్కి ఖతార్కి మధ్య ఒక ట్రీటీ జరిగింది కాబట్టి ఆ వీడియోలో కూడా మాట్లాడాను. మనం ఈ కేసులో విజయం సాధిస్తాము, ఈ 8 మంది నేవల్ ఆఫీసర్స్ కూడా భారతదేశానికి వస్తారని నేను అంత ధైర్యంగా ఎలా చెప్పగలిగానంటే ఈ ట్రీటీ విషయంలోనే. అంటే ఇప్పుడు ఖతార్లో మీకు ఒక భారతీయుడు ఏదో దొంగతనం చేస్తూ దొరికిపోయాడు, ఇలాంటివి మాట్లాడకూడదు. ఒకవేళ వాళ్ళు అక్యూజ్ చేశారు, ఈ పలానా వ్యక్తి ఒక గూఢాచారి లేదా దొంగతనము చేశాడని జైల్లో పెట్టారనుకోండి, మన అథారిటీస్కి ఎంత అధికారం ఉంటుందంటే మనము ఖతార్కి వెళ్ళి మీకు ఈ మన భారతదేశానికి సంబంధించిన పౌరుణ్ణి ఇండియా తీసుకువచ్చి ఇక్కడ మనం అతని మీద కేసు ఫైల్ చేయొచ్చు, ఇక్కడ మనం కోర్టులో వాదాడవచ్చు, ఒకవేళ ఆధారాలతో ప్రూవ్ అయితే ఇక్కడే మనం అతన్ని శిక్ష కూడా విధించవచ్చు.
అలాంటి ఒక ఏర్పాటు, సేమ్ థింగ్, ఖతార్ పౌరుడు ఇండియాలో దొరికిపోతే ఖతార్ అధికారులు వచ్చి ఇతన్ని తీసుకువెళ్ళొచ్చు. అంటే మీరు మీ దేశంలో ఉన్నారనుకోండి, మీరు సురక్షితంగా భావిస్తారు, మీ కుటుంబ సభ్యులు మీకోసం వస్తారు, మీకు నచ్చిన ఆహారాన్ని వాళ్ళు ఇవ్వగలరు, ములాఖాత్ అనేది రెగ్యులర్ బేసిస్లో జరుగుతుంది, ఒక ధైర్యం ఉంటుంది. నేను నా దేశంలో ఉన్నాను, నా దేశంలో జైల్లో ఉన్నా కూడా నా చట్ట ప్రకారము మన లాలో ఉండే ఆ ట్రాన్స్పరెన్సీ అనండి, ఆధారాలను చూపించినప్పుడు మనకున్న మెరిట్స్ చూడండి. సో ఇదంతా ఉన్నప్పుడు ఒక ధైర్యం ఉంటుంది. ఇప్పుడు నేను తప్పు చేయలేదండి, ఇండియా కోర్టులో ఉన్నాను, ఏదో ఒక రకంగా నేను బయట పడిపోవచ్చన్న ధైర్యము నాకు మన ఇండియన్ జ్యుడిషియరీ కలిగిస్తుంది. అదే ఖతార్లో ఇవాళ వరకు 8 మంది నేవల్ ఆఫీసర్స్ ఏం తప్పు చేశారు, ఒక్క డాక్యుమెంట్ను కూడా వాళ్ళు చూపించలేదండి. మళ్ళీ ఎవరికి వాళ్ళను విడివిడి రూమ్స్లో, సెల్స్లో వేసేశారు, జైళ్లలో వేసేశారు. ఎవరు ఎవరితో మాట్లాడుకోవడానికి లేదు. ఒంటరిగా ఎక్కడో దూరంలో ఉండే ఒక దేశంలో వీళ్ళు ఇలాగ ఇంతలాగా చిత్రహింసలకు గురవుతున్నారంటే వాళ్ళ ఫ్యామిలీస్ యొక్క పరిస్థితి ఏంటి, మీకు ఆ కుటుంబ సభ్యులు ఎంతలా బాధపడుతూ ఉంటారు, అయ్యో ఉద్యోగ రీత్యా వెళ్ళాడు కదా, ఇలా అయ్యిందేంటి, ఇవాళ ఇతనికి ఉరిశిక్ష వేసి వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారంటే నా భర్త ఏమైపోతాడు, అయ్యో మా నాన్న ఏమైపోతాడు, ఆ పిల్లలు ఎంతలా కలవరపడుతూ ఉంటారు. కాబట్టే జయశంకర్ గారు, అజిత్ దోవల్ గారు పదే పదే ఫ్యామిలీస్తో ఏమీ కాదమ్మా, మేము ఏదో ఒకటి చేసి వాళ్ళని భారతదేశం రప్పిస్తామని చెప్పి వీళ్ళు ఇలా చెప్తూనే ఉన్నారు. మీకు అరబ్ దేశాల యొక్క తీరుతెన్నులు వేరేలా ఉంటాయండి, కానీ ఇండియా యొక్క ఇన్ఫ్లుయెన్స్, ఇండియా యొక్క పవర్ ఏమిటి అంటే ఒక్క భారతీయుడిని శిక్షించాలి అంటే 100 సార్లు వాళ్ళు ఆలోచించాలి. ఫైనల్గా మోదీ గారు వెళ్ళి ఈ ఖతార్ అమీర్ని కలిసి ఏం చెప్పాడో తెలియదు, మీకు డిసెంబర్లో ఈ మీటింగ్ జరిగింది, ఇమీడియట్గా నిన్నటికి నిన్న ఈ ఉరి శిక్షను మేము రద్దు చేస్తున్నాము. కుల్భూషణ్ జాదవ్ 6 ఏళ్ల పాటు ఆయన పాకిస్తాన్ జైల్లో ఉన్నాడు. ఆల్రెడీ వాళ్ళు మరణశిక్ష అన్నారు, కానీ ఇండియాకు రప్పించే ప్రయత్నాలు ఎంత చేసినా కూడా కుదరడం లేదు. కానీ ఇవాళ 8 మంది నేవల్ ఆఫీసర్స్ పరిస్థితి ఏంటండి, ఈ ట్రీటీ ప్రకారము ఇమీడియట్గా వీళ్ళని మీరు భారత్ కూడా తీసుకువచ్చేవచ్చు, ఇక్కడే మీరు ఈ ట్రయల్ని కూడా కొనసాగించవచ్చు, ఆధారాలు చూపించవచ్చు. లేదండి మేము ఎలాంటి తప్పు చెయ్యలేదని వాళ్ళు ప్రూవ్ చేశారనుకోండి, వాళ్ళు విడుదలయ్యి సురక్షితంగా వాళ్ళ వాళ్ళ నివాసాలకి కూడా వెళ్ళిపోవచ్చు. అలాంటి ఒక పరిస్థితిని మరణశిక్ష నుంచి ఇవాళ ఇండియా దాకా తీసుకురావడము అనేది ఒక ఎక్స్ట్రాడినరీ అటెంప్ట్ అండి. మోదీ గారు, అజిత్ దోవల్, జైశంకర్ హైయెస్ట్ లెవెల్లో డిప్లొమసీని ప్లే చేశారు. ఖతార్ ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది. వాళ్ళ కోర్టు మీకు ఇలాగ రివర్సల్ చేశారు అంటే చరిత్రలో నాకు తెలిసి ఒక విదేశీయ కోర్టు ఒక వ్యక్తికి మరణశిక్ష అని చెప్పి ఇంత త్వరలో మూడే మూడు నెలల్లో దీన్ని రివర్స్ చేసి ఒక నిర్ణయం ఇచ్చారు, ఒక నిర్ణయం తీసుకున్నారు, ఒక తీర్పునిచ్చారంటే ఇది నాకు తెలిసిన ఎప్పుడు కూడా ఇలాంటి ఒక వార్తను వినింది లేదు. మరి మీరు విన్నారా? లీగల్ సిస్టంలో ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఇలాగ ఇంత త్వరగా 3 మంత్స్లో ఒక ఉరి శిక్ష పడే వ్యక్తిని మీరు కాపాడగలరా? ఎలాంటి ఒక డిప్లొమాటిక్ స్ట్రాటజీ మనం ప్లే చేశాము అంటే అది మీకు ఖతార్లో జరిగింది. వినడానికి అద్భుతంగా అనిపిస్తుంది, చాలా గొప్ప వార్త. మరి దీని మీద మీ స్పందన ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.